Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మన వెంట్రుకలు ఆరోగ్యంగా పెరగడానికి, అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా నల్లని జుట్టు పెరగడానికి ఈరోజు కస్టమర్లకి ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేశాను. ఈ హెయిర్ మాస్క్ని యూజ్ చేయడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా పొడుగ్గా నల్లగా పెరుగుతుంది. ఈ హెయిర్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందుగా మనకు కావాల్సింది బీట్రూట్ ముక్కలు. బీట్రూట్ మన ఆరోగ్యానికే కాకుండా, మన స్కిన్కే కాకుండా మన జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ప్రోటీన్లు, విటమిన్లు జుట్టు పెరుగుదలకు మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేస్తాయి. మన జుట్టుకు సహజ సిద్ధంగా మెరుపుని అందించడానికి ఈ బీట్రూట్ ముక్కలు అనేది మనకు బాగా ఉపయోగపడతాయి. తలలోని చుండ్రును కూడా ఇవి బాగా తగ్గిస్తాయి. ఓ మిక్సీ జార్లో బీట్రూట్ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఇందులో మనము ఒక కప్పు రైస్లో 2 స్పూన్ ఫ్లాక్స్ సీడ్ని వేసి మెత్తగా ఉడికించుకున్న మిశ్రమాన్ని కూడా ఒక 3 స్పూన్లు ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేయడంలో బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో మనము అలోవెరాని కూడా యాడ్ చేసుకుందాము. పైన ఉన్న స్కిన్ తీసేసి మధ్యలో ఉన్న జెల్ని మాత్రమే మనము ఇందులో యాడ్ చేసుకుందాము. అలోవెరా వల్ల చుండ్రు తగ్గిపోతుంది, మన హెయిర్కి కావాల్సిన స్మూత్నెస్ని ఇస్తుంది. ఇప్పుడు ఇందులో మనము తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మన జుట్టుని స్మూత్ చేయడానికి, డ్రై హెయిర్ని తగ్గించడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి నూనెను కూడా 1 స్పూన్ యాడ్ చేసుకుందాము. మీ దగ్గర ఆముదం ఉంటే ఆముదం కూడా ఈ ప్లేస్లో మీరు 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకోవాలి. ఇది మన జుట్టు కుదుర్లకు, జుట్టు మొత్తానికి అప్లై చేసుకొని ఒక 1 అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది.